ప్రభునందు ప్రియులైన మీకందరికీ యేసుక్రీస్తు ప్రభువారి నామంలో శుభవందనాలు తెలియజేస్తూ ఉన్నాం. దైవజనులు బ్రదర్ భక్త సింగ్ గారి పరిచర్యలో నుండి దైవ మర్మములు, బేతనియ యొక్క మర్మములు, మార్చి ఒకటి. ఆయన సాయంకాలమైనందున పన్నెండు మందితో కూడా బేతనియకు వెళ్ళెను. మార్కు సువార్త పదకొండవ అధ్యాయం పదకొండవ వచనం. యేసుక్రీస్తు ప్రభు బేతనియను ఎనిమిది పర్యాయములు దర్శించినట్లు సువార్తలలో రాయబడెను. ఒక రాత్రి అయినను యెరూషలేములో ఆయన గడిపినట్లు లేఖనములలో వ్రాయబడలేదు. ఆయన ఉదయమునందు యెరూషలేమునకు పోయి రోగులను స్వస్థపరిచి అద్భుత కార్యములను చేసి రాత్రివేళకు బేతనియకు గాని లేక ఒలీవ కొండకు గాని పోయేడివాడు. ఒలీవ కొండ బేతనియకు ప్రక్కనున్నది. యేసుక్రీస్తు ప్రభు ప్రార్థించుటకై ఒలీవ కొండకు పోయేడివాడు లేక బేతనియలో గడిపేడివాడు. మార్కు సువార్త పదకొండవ అధ్యాయం ఒకటి పన్నెండు వచనాలు. బేతనియ నుండి ప్రభు పరలోకమునకు ఆరోహణుడాయను. లూకా సువార్త ఇరవై నాలుగవ అధ్యాయం యాభై వచనం. ఈ సంఘటనల ద్వారా ప్రభువు తన శిష్యులకు బేతనియ విషయమై నేర్పించవలసిన ప్రత్యేక పాఠములు గలవని రుజువగుచున్నది. బేతనియలోనే ప్రభువు తన శిష్యులకు మీరు సర్వలోకమునకు వెళ్ళి సర్వ సృష్టికి సువార్త ప్రకటించుడి అను చివరి వర్తమానమునిచ్చెను. ప్రభు మిమ్మును మీ కుటుంబములను మీ సంఘములను దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.